Hi, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో వాక్కాయ రొయ్యల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. వాక్కాయలు అయితే ఒక పావు కేజీ అయితే నేను తీసుకున్నాను. ఇవైతే కళ్ళు కళ్ళేసి ఉప్పు కళ్ళు వేసండి వాటర్లో, అవైతే కడుక్కున్నాను. టూ టైమ్స్ వాటర్లో కడుక్కున్న తర్వాత నేను కట్ చేసుకుంటున్నానండి. వీటి వీటి మధ్యలో అయితే ఇలాగా చిన్న పప్పు టైప్ గింజల టైప్లో ఉంటుందండి. అవైతే మనం చాకు పెట్టి తీసేసుకోవాలి. అవైతే కర్రీలో అయితే వేసుకోకూడదండి, చేదొస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టి తీసుకోవాలి. గింజ మొత్తం తీసేసుకున్నాం కదండి. వీటిని మళ్ళీ ఇంకా చిన్న ముక్కల కింద కూడా కట్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లోకి రెండు ఆనియన్స్, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలని కట్ చేసుకున్నాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత అయితే ఇవి వేసుకున్నానండి. అలాగే రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకున్నాను. దీంట్లో మనం ఆల్రెడీ ముందుగా కడిగి పెట్టుకున్న పచ్చిరొయ్యలండి. ఇవి చూసారా, ఈ విధంగా ఉన్నాయి కదండి. చిన్న కప్పుతోటి అయితే కప్పుడు తీసుకున్నాను నేను. ఇవి కూడా దీంట్లో అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ pacharailu కూడా, pacharailu ఏ కర్రీలో వేసినా కానీ కర్రీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. vaakkaya రొయ్యలు కూడా అద్భుతంగా ఉంటుంది. మాటల్లో చెప్తాం కాదు, మీరు కూడా ఇలా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. దీంట్లో కొంచెం కళ్ళుప్పు అయితే వేస్తున్నానండి. టూ స్పూన్స్ అయితే వేసాను చిన్న స్పూన్ తోటి. దీంట్లో చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుని ఉంచుకో మగ్గనివ్వాలండి. vaakkaya రొయ్యలు పులుపుకు సంబంధించినవి అండి. ఇవి పుల్లగా ఉంటాయి కాయలు, కొంచెం వగరుగా కూడా ఉంటాయండి. health కి అయితే చాలా మంచిది, ఎవరైనా తినొచ్చు. అలాగే ఊపిరితిత్తుల సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిదండి ఇది. ఇవైతే ఈ సీజన్లో బాగా దొరుకుతాయండి, ఖచ్చితంగా కొనుక్కుని తెచ్చుకోండి, చాలా మంచిది. వీక్లీ వన్ టైం అయినా వండుకోండి. ఇదిగోండి, ఇవైతే మగ్గిపోయినాయి కదండి. మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి vaakkaya ముక్కల్ని, అవి కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లో. చూస్తుంటే చాలా బాగున్నాయి. ఇవి పచ్చివి కూడా తినొచ్చండి, పులుపులుగా ఉంటాయి. వీటితో అయితే vaakkaya పప్పు, అలాగే vaakkaya మటను ఇవి కూడా వండుకుంటారు. రోటి పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. వీటితో ఏం చేసినా కానీ మనం వదలలేం, అంత బాగుంటుందండి. ఈ vaakkaya రొయ్యలు ఎంతమంది తిన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోనండి, ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత ఈ ముక్క అయితే, vaakkaya ముక్క అయితే చాలా మెత్తగా మగ్గిపోతుందండి. మామిడికాయ ముక్క ఎలా మెత్తగా అవుతుందో అదే టైప్లో ఇది కూడా అయిపోతుంది. చూసారా, చాలా మెత్తగా అయిపోయింది. ఈ ముక్కల్ని అయితే ఇంకా చిన్న ముక్కలుగా కూడా చేసుకోవచ్చండి. నేనైతే ఇదే సైజులో ఉంచేసాను. కానీ ఇప్పుడైతే దీంట్లో మనం టేస్ట్ తగినంతగా కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మీడియం సైజ్ గ్లాస్ వాటర్ వేస్తే సరిపోతుందండి. మీడియంలో పెట్టుకుని దీన్ని అయితే ఉడికించుకోవాలి. చాలా త్వర త్వరగా అయిపోతుంది కర్రీ అయితే, అంతే టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. ఇదిగోండి వాక్కాయ రొయ్యలు. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ అయితే మీడియంలో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇదిగోండి చూసారా ఏ విధంగా ఉడుకుతుందో. కర్రీ అయితే ఆల్రెడీ రెడీ అయిపోయినట్టేనండి. స్మెల్ అయితే అదిరిపోయింది, పులుపు వాసన అయితే బాగా వస్తుందండి. కొంచెం ఒక చిన్న గరిటె కర్రీ వేసుకుంటే మొత్తం అన్నం అంతా కలుస్తుంది, అంత బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి. పిల్లలకి పెద్దలకి కూడా బాగా నచ్చుతుంది. ఎప్పుడు చేయని పరం అయితే ఒక్కసారి ట్రై చేయండి, అంతే పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. చూసారా ముక్కలు అయితే వాటి పైన ఉన్నదో వై అయితే బుడగల్లాగా తేలుతున్నాయండి. ఇప్పుడైతే ఇంకా కొంచెం ఉడికేటట్టు ఉంచుకుంటే సరిపోతుందండి. మనకి వాక్కాయ రొయ్యలు అయితే రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి డ్రై అయిపోయింది, పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. Bye bye.